హలో హాయ్, అందరూ బాగున్నారు friends? Welcome to my channel. ఈరోజైతే చూడండి, ఈ గోడలన్నీ కట్టుబడి కట్టాలి. రెండు పిల్లల మందం కట్టలు రెడీ చేస్తాను కలపడానికి. కలిపేసాను. మా వాళ్ళు బిళ్ళలు మోస్తున్నారు స్టార్టింగ్లోనే. బిళ్ళలు మోయటం అయిపోయి కట్టుబడి స్టార్ట్ చేశారు చిన్నగా. పని అయితే మామూలుగా లేదు ఫ్రెండ్స్, కేక కేక పెట్టించారు. ఒక పక్క లైన్ అయిపోయి బిళ్ళలు మోయటం, ఇంకో పక్క బిళ్ళలు స్టార్ట్ చేశారనమాట. ఈ సందులో అయితే మా ఐదుగురికి నరకం కనిపించింది ఫ్రెండ్స్. బిళ్ళ లేకపోతే ఒక పక్కన, ఒక పక్కన మామూలు దెబ్బలు అందట్లా. అయినా ఎలాగలాగా కష్టపడి పని చేసేసాం. కూలికొచ్చాం కాబట్టి తప్పదు మనకి ఈ పనులు. మేస్త్రి బిళ్ళలు పెడుతుంటే మా వాడే బిళ్ళలు సర్దుతున్నాడు. అదిగో చూడండి, ఆ బిళ్ళ కట్టుబడి అయిపోయినాక ఇప్పుడు దాని మీద కాంక్రీట్ పోస్తున్నాం గట్టిగా ఉండటానికి. ఇలా కంకర పోస్తే ఏమైందంటే ఫ్రెండ్స్, మినిమం పది సంవత్సరాలు గోడ ఉంటుంది, భారీ గోడ. మేము రెండు తంతులుగా పోసాం కాంక్రీట్, బాగా స్టాండర్డ్గా ఉంటుంది అన్నమాట. అందుకే చూడండి, చుట్టుపక్కల మినిమం ఒక్కొక్క లైను అరవై బిళ్ళలు ఫ్రెండ్స్. రెండు పక్కల రెండు అరవై వేలు, అటుపక్క ఇటుపక్క పాతిక పాతిక బిళ్ళలు లెక్క. సాయంత్రం నాలుగింటప్పుడు మా మేస్త్రి అయితే చెగోడీలోనే థమ్స్అప్ పట్టుకొచ్చాడు. ఇప్పుడు చిల్ అవుతున్నాం. మా వాడు వీడియో తీస్తున్నాడు, సిగ్గుపడుతున్నాడు. అందుకే కావాలనే ఖచ్చితంగా ఈ వీడియో తీసాను. ఈ వీడియో ఇన్స్టాలో మటుకే మాకు యూట్యూబ్లో వేసుకున్న బాధలేదు కానీ అంటున్నాడు ఫ్రెండ్స్. మా వాడైతే చాలా సిగ్గుపడుతున్నాడు.
ఇదిగో ఫైనల్ స్టేజ్కి వచ్చేసాం. పొద్దు నుంచి పని చేసి ఇంకా కొంచెం పని అయిపోతే ఇంటికి పోదామని తొందర తొందరగా పని చేస్తున్నాం అనమాట. కానీ పని అయితే ఫ్రెండ్స్ ఇవాళ ఒక్కొక్కడికి పులుసు కారిపోయింది. కట్టుబడి కింద కట్టుబడి కాదు, పైన కట్టుబడి కాబట్టి దాని మీద మళ్ళీ కాంక్రీట్ పోయాలి కాబట్టి మామూలు లేదు. ఫైనల్గా పని అయితే అయిపోయింది. ఇంటికి బయలుదేరే సమయం అవసరమైంది. అందుకే ఇంటికి పోయేటప్పుడు కూడా వాడు మొహానికి అడ్డం పెట్టుకుంటున్నాడు, ఒకసారి మొహం చూపిరా అంటే. అందుకే ఈ రోజైతే ఈ పని చేసాం ఫ్రెండ్స్, పూర్తిగా మొత్తం కట్టుబడి పైన కాంక్రీటు పని చాలా వాటికి అయితే కష్టపడి పని చేసాం. అందుకే పైన పొద్దునైతే ఎలా ఉన్నామో ఇప్పుడు చూడండి ఎలా ఉన్నామో, జుట్టు అంతా ఎలా అయిపోయిందో. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.